Hello friends, ఈరోజు మరొక కొత్త టిప్ గురించి తెలుసుకోబోతున్నాం. అది ఎక్కడ అంటే గూగుల్ క్రోమ్లో. దాని గురించి మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. Okay friends, VARNE tech all channel మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్లలో కామెంట్స్ తెలపండి. కొందరి వ్యూవర్స్ కోరిక మేరకు ఈ వీడియోలో టాక్ బ్యాక్ యూస్ చేయడం జరుగుతుంది. ఇది అన్ని రకాలుగా అందరికీ, అన్ని రకాల వాళ్ళకి యూజ్ అవుతుందని నేను భావిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం గూగుల్ క్రోమ్లో ఒక వెబ్సైట్ని గూగుల్ క్రోమ్లో ఒక వెబ్సైట్ని షార్ట్కట్ కీగా మన స్క్రీన్ పైన ఎలా మార్చుకోవాలి అనే విషయం పైన ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ఇది దేనికి ఉపయోగపడుతుందంటే, మనం పదే పదే కొన్ని వెబ్సైట్లని గూగుల్ క్రోమ్లో యూస్ చేస్తూ ఉంటాం. ప్రతిసారి మనం ఆ వెబ్సైట్ అడ్రస్ టైప్ చేయలేం కాబట్టి దాన్ని మనకు నచ్చినట్లుగా మన మొబైల్ icon లాగా మార్చి మన మొబైల్ ఐకాన్స్తో పాటు వాటిని పెట్టుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడు ఆ ఐకాన్ని క్లిక్ చేయగానే డైరెక్ట్ ఆ వెబ్సైట్లోకి వెళ్ళిపోతుంది. మనం ఎక్కడ ఆ వెబ్సైట్ అడ్రస్ ఎంటర్ చేయవలసిన అవసరం లేదు. అదే టిప్ గురించి మనం ఈరోజు చూడబోతున్నాం. దీంట్లో గూగుల్ క్రోమ్లో కామన్గా బుక్ మార్క్స్ ఉంటుంది కదా, దాంట్లో కొన్ని వెబ్సైట్లని బుక్ మార్క్ చేసి పెట్టుకుంటాం కదా. అలా కాకుండా మన మొబైల్లో ఒక అప్లికేషన్ icon లాగా మార్చి అప్లికేషన్స్తో పాటు వీటిని కూడా చూడవచ్చు. అది ఎలానో ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కంటెంట్లోకి వెళ్దామా?
Talk back on. System launcher. Actions available. Swipe up or swipe down and double tap to activate.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను నా స్క్రీన్ పైన ఉన్న గూగుల్ క్రోమ్ యాప్ ఓపెన్ చేస్తున్నాను. చూడండి
Chrome.
zero percent. Progress bar. Chrome. zero percent. Showing one to ten of five hundred fourteen entries. Talk back menu. Double tap. Close. Chrome. Double tap to activate.
Open the home page.
చూడండి friends చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ Google search Engine వచ్చింది కదా.
Button. Double tap to activate. Double tap and hold to long press.
ఇక్కడ గూగుల్ క్రోమ్ సెర్చ్ ఇంజన్ రావడం జరిగింది. ఇక్కడ మనం కామన్గా అందరం యూజ్ చేసే మన ఒక గవర్నమెంట్ వెబ్సైట్ టీఎస్పిఎస్సి టీజీపీఎస్సిగా మారింది కదా. ఆ వెబ్సైట్ని మనం ఓపెన్ చేసి దాన్ని షార్ట్కట్ కీగా ఎలా మార్చుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, దానికోసం మనం సెర్చ్లో
Search or type U R L.
ఇక్కడ
Edit box. one of twelve. In list. twelve items. Double tap to edit text.
చూడండి, ఇక్కడ
Double tap and hold to long press.
చూడండి ఇక్కడ డబల్ ట్యాప్ చేసి ప్రస్తుతానికి మనం టీఎస్పిఎస్సి వెబ్సైట్ ఓపెన్ చేయడానికి దాని అడ్రస్ కొడదాం.
Search or type U R L.
Shift enable. Shift disabled.
చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ వెబ్సైట్ ఎంటర్ చేస్తాను.
T. Shift disabled. S. Glee bond download. S. P. Papa. S. C.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వచ్చింది కదా.
C. Editing.
T S P S C.
Edit box. Search or type U R L. Window Chrome.
చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ open చేద్దాం, Search కొడదాం.
Double tap and hold to long press. Act. Go. Window English India Quitty. Double tap to activate. Double tap and hold to long press. Actions available. Use tap with three fingers to view. zero percent. zero percent. Progress bar.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు results వచ్చాయి.
T S P S C. Google search.
Keyboard hidden.
T S P S C dot gov dot in T G P S C H T T P S colon slash slash w w w dot T S P S C dot gov dot in. Link.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు website అనేది వచ్చింది కదా.
Double tap to activate.
చూడండి, మరొకసారి చూడండి.
T S P S C dot gov dot in T G P S C H T T P S colon slash slash w w w dot T S P S C dot gov dot in. Link.
చూడండి friends,
Double tap.
దీన్ని మనం ఓపెన్ చేద్దాం.
zero percent. zero percent. Progress bar.
Web view.
చూడండి, ఇక్కడ మనకు
Customize and control Google.
నేను Desktop site పెడతాను ఇక్కడ.
Pop-up window.
Del- desktop site.
Double tap to activate. zero percent. Progress bar.
చూడండి, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ వెబ్సైట్ క్లియర్గా ఓపెన్
T G P S C.
Web view.
కావడం జరిగింది.
Out of list. Chrome.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వెబ్సైట్ ఓపెన్ కావడం జరిగింది. ఇప్పుడు ఈ వెబ్సైట్ని మనం ఒక షార్ట్కట్ ఐకాన్గా ఎలా మార్చుకోవాలో చూద్దాం. ఇక్కడ ఇంకో విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ఏంటంటే ఈ వెబ్సైట్లో ఓపెన్ చేసిన తర్వాత ఈ ఇంటర్ఫేస్ని మాత్రమే చేసుకోవాలని అనుకుంటే ఇక్కడ ఆప్షన్స్ తీసుకొని చేయాలి. ఇది ఇలా వద్దు, మాకు ఆ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మాకు మాకు కావాల్సిన కంటెంట్ మాత్రమే డైరెక్ట్ ఓపెన్ కావాలన్నా కూడా ఆ కంటెంట్ ఓపెన్ చేసిన తర్వాత పూర్తిగా లోడింగ్ అయ్యి పేజ్ ఓపెన్ అయ్యాక అక్కడ కూడా షార్ట్కట్ కీ చేసుకోవచ్చు. మనం ఏ రకంగానైనా చేసుకోవచ్చు. ఓన్లీ ఒక వెబ్సైట్ ఇంటర్ఫేస్నే కాకుండా ఏ రకంగా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వెబ్సైట్ని మనం ఎలా క్రియేట్ చేయాలో చూద్దాం. దానికి మనం ఇక్కడ మోర్ ఆప్షన్ తీసుకుందాం.
Customize and control Google Chrome. C two tabs. Customize and control Google Chrome.
చూడండి, ఇక్కడ Google క్రోమ్లో right Side పైన కార్నర్లో త్రీ డాట్స్ ఉంటాయి కదా, ఆప్షన్ మెను, అది తీసుకుందాం.
Button. Double tap to activate. Pop-up window.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ
Bookmark.
Book mark, ఇది కామన్గా వెబ్సైట్లు సేవ్ అయి ఉండే మనకు కావాల్సిన వెబ్సైట్లను ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు బుక్ మార్క్లో.
Button. Double tap to activate. Double tap and hold to long press.
అక్కడ కాకుండా స్టార్ మార్క్ పెట్టి పెట్టుకోవచ్చు. అది కాకుండా మనం ఒక ఐకాన్గానే మార్చుకోవడానికి కూడా గూగుల్ క్రోమ్లో ఒక అప్డేట్ రావడం జరిగింది. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం.
Download. Page info. Refresh.
Button. Double.
New tab.
Double tap to activate.
New tab చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మెయిన్ ఆప్షన్స్ రావడం జరిగింది కదా. ఇక్కడ చూడండి, మనకు ఆప్షన్స్ను జాగ్రత్తగా గమనించండి. నేను ఎక్కడైతే ప్రెస్ చేయమంటానో అక్కడే ప్రెస్ చేయండి మీరు కూడా.
New incognito tab. History. Delete browsing data. Downloads. Bookmarks. Recent tabs. Zoom. Share. Share. Find in page. Translate.
Dou- Double tap to activate.
Add to home screen.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ యాడ్ టు హోమ్ స్క్రీన్ అని రావడం జరిగింది ఆప్షన్. ఈ ఆప్షన్ని మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ ఒకసారి వినిపిస్తాను చూడండి.
Tran. Add to home screen.
Add to home screen,
Double tap to activate.
Desktop site.
Double tap to activate.
desktop site, desktop site పైన ట్రాన్స్లేట్ కింద ఉంటుంది చూడండి
Add to home screen.
ఈ option, దీన్ని మనం ఓపెన్ చేయాలి.
Double tap to activate. Chrome.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పాపప్ రావడం జరిగింది.
Install app. T G P S C. w w w dot t s p s c dot gov dot i n.
ఇక్కడ ఇది ఇన్స్టాల్ యాప్గా అడుగుతుంది. ఇంకొకటి ఒక డౌన్లోడ్ లాగా అయ్యి అది మనకు ఒక యాప్ టైప్ రావటం జరుగుతుంది. చూడండి
T G P S C. Install.
Button. Installing T G P S C.
T G P S C.
Web view.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు అది ఒక యాప్ icon లాగా వెళ్ళింది. చూడండి, నేను ఇప్పుడు Main home స్క్రీన్కి వెళ్ళి చూపిస్తాను.
Home.
Button. Window number. Double tap to activate. Double tap and hold to long. Page two of two.
Books.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చింది
Double.
ఇది
T G P S C.
T G P S C. నేను నేను
Double tap to activate. Double tap and hold to long press. Actions available. Swipe up or swipe down and double tap to activate.
నేను ఇంతకుముందు కూడా ఒక వెబ్సైట్ను క్రియేట్ చేసుకోవడం జరిగింది. అది ఇది చూడండి,
Telangana Government and Life Insurance.
Telangana government life insurance అనే
Double tap to activate. Double tap and hold to long press. Actions available. Swipe up or swipe down and double tap to activate.
Telangana life insurance అనే వెబ్సైట్ని నేను క్రియేట్ చేసుకోవడం జరిగింది. ఇది వెబ్సైట్ లాగా వచ్చినప్పుడు ఇలా వస్తుంది.
Telangana Government and Life Insurance.
Double tap to activate. Double tap and hold to long press.
ఒక
Actions available. Swipe up or swipe down and double tap to activate.
ఒక వెబ్సైటే యాప్ లాగా ఉన్నప్పుడు ఇలా వస్తుంది, T G P S C లాగా.
T G P S C.
Double tap to activate.
చూడండి, ఇప్పుడు నేను
Double tap and hold to long press. Actions available. Swipe up or swipe down and double tap to activate.
చూడండి ఫ్రెండ్స్, ఇది నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
T G P S C. zero percent.
చూడండి, డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసింది,
zero percent. Progress bar. T G P S C.
T G P S C.
Web view.
Direct open అయింది. ఇప్పుడు చూడండి, నేను ఇంతకుముందు క్రియేట్ చేసుకున్న మరొక వెబ్సైట్ కూడా చూపిస్తాను. బ్యాక్ వచ్చి చూడండి, ఇది
Telangana Government and Life Insurance.
Double tap to activate.
Telangana government life insurance.
Double tap and hold to long press. Actions available. Swipe up or swipe down and double tap to activate.
దీన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది కూడా మెయిన్ మెయిన్ పేజ్కి వెళ్తుంది, ఆ వెబ్సైట్ మెయిన్ మెయిన్ పేజ్కి వెళ్తుంది చూడండి.
Chrome. zero percent.
ఇలా
Double tap to activate. Double tap and hold to long press.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ తెలంగాణ గవర్నమెంట్ లైఫ్ ఇన్సూరెన్స్ అనే వెబ్సైట్ కూడా మెయిన్ పేజ్కు రావడం జరిగింది. ఇలా మనం ఏ వెబ్సైట్ అయినా సరే ఇలా క్రియేట్ చేసుకోవచ్చు. క్రోమ్లోకి వెళ్ళడం, Website address address type చేయడం, సెర్చ్ చేయడం, ఆ వెబ్సైట్ మెయిన్ పేజ్ ఓపెన్ చేసిన తర్వాత ఆప్షన్ మెన్యూ తీసుకొని యాడ్ టు హోమ్ స్క్రీన్ అనే ఆప్షన్ని యూస్ చేసి మనం ఆ వెబ్సైట్ని స్క్రీన్ పైన ఒక icon లాగా క్రియేట్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చితే VARNE TECH ALL అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి ఈ వీడియోను సపోర్ట్ చేయగలరు. ధన్యవాదాలు friends.
Talk back off.